Hi, welcome to Raghu Raw Talks. Bigg Boss episode three analysis చేద్దాం. ఈ వీడియోలో చాలా చాలా జరిగి ఈ ఎపిసోడ్లో నామినేషన్ జరిగాయి, చిన్న చిన్న గొడవలు జరిగాయి. సో అన్నిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో మీకేమనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి. So starting starting Bigg Boss ఏం చేశాడంటే, ఈ లగ్జరీ హౌస్లో ఉన్న కామనర్స్ అందరికి కలిపి మీరందరూ కలిసి మన ఉన్నారు కదా టెనెంట్ హౌస్లో అందరు ఉన్న సెలబ్రిటీస్ అందరినీ అందరిలో ఎవరినో ఒకరిని నామినేట్ చేయమన్నారు. నామినేట్ చెప్తే స్ట్రాంగ్ రీజన్ ఏదైనా ఒకటి చెప్పమని చెప్పారు. అందరూ కలిపి ఏం చేశారంటే పక్కకి వెళ్ళి మన కామనర్స్ అందరూ లగ్జరీ హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఓనర్స్ అందరూ సంజన గారిని నామినేట్ చేశారన్నమాట. ఎందుకు చేశారు అన్నట్టు మన మా మర్యాద మనీష్ వచ్చి ఏం చెప్పాడంటే, మీలో నాకు అంత పాజిటివ్ వైబ్ ఏం కనబడలేదు, నెగిటివ్ వైబ్రేషన్స్ లాగా నెగిటివ్ పర్సన్ లాగా నాకు అనిపించారు అన్నట్టు ఒక రీజన్ చెప్పాడు. అలాగే తర్వాత ప్రియా గారు కూడా వచ్చి ఏం చెప్పారంటే బ్యాక్ బిచ్చింగ్ లా ఉంది మీరు కొంచెం అన్నట్టు కొంచెం ప్రియా గారు కొంచెం చెప్పినట్టు చెప్పారన్నమాట. సో అలాగా ప్రియా గారిని మన ఫ్లోరా గారు ఉన్నారు కదా, ఫ్లోరా గారు సపోర్ట్ చేశారు. బ్యాక్ వెంటనే సంజన ఏమన్నారంటే, మా మా ఇండస్ట్రీలో అసలు బ్యాక్ బిచ్చింగ్ అనే అనే వర్డే వాడం మేము, బ్యాక్ బిచ్చింగ్ అనే వర్డ్ వాడడం అన్నట్టు చెప్పారన్నమాట. సో తర్వాత ఏమైంది, Sreeja and Sanjana food toss food ఇచ్చారు కదా, సంజన గారు శ్రీజ గారు ప్రియా గారు ఫుడ్ మానిటరింగ్ చేస్తున్నారన్నమాట. అలాగే ఈ మన టెనెంట్స్ అందరికి కలిపి బిగ్ బాస్ ఫుడ్ పంపించాడు. ఫుడ్ పంపించగానే ఆ ఫుడ్ కోసం అందరూ ఎవరు మన రాము రాథోడ్ గారు వీళ్ళందరూ కూర్చొని ఫుడ్ ఓపెన్ చేసి చూస్తున్నారు. అప్పుడు వెంటనే అక్కడికి ప్రియా గారును దమ్ము శ్రీజ వెళ్ళారు. వెళ్ళి ఆ ఫుడ్ ఏంటా అన్నట్టు చూస్తే శ్రీజ గారికి కొంచెం పొటాటో అంటే ఇష్టం అంట. సో అక్కడ ఆ పొటాటో కర్రీ ఉంటే వెంటనే తిందామని చెప్పి ఆ పొటాటో కర్రీని తింటున్నారు. తిందామని ట్రై చేస్తుంటే వెంటనే రాము రాథోడ్ గారు వెంటనే అపోజ్ చేశారు. అది రూల్ బ్రేక్ చేయటం కదా, మీ మా ఫుడ్ మీరు తినకూడదు కదా, మీ ఫుడ్ మీరు తిన్నప్పుడు మా ఫుడ్ మీరు ఎంత తింటారు అన్నట్టు అంటే అంటూ ఆ ప్లేట్ లాగేసుకున్నారు. ఎవరు, సృష్టి వర్మ గారు. సృష్టి వర్మ గారు ఆ ప్లేట్ లాగేసుకున్నారు. లాగేసుకున్నప్పుడు హర్ట్ అయ్యారన్నమాట. శ్రీజ గారును ప్రియగా హర్ట్ అయ్యి కోపంగా లోపలికి వచ్చేసారు. అసలు ఎట్లా ఎట్లాగా మీరు ఫుడ్ నోటి దగ్గర ఫుడ్ లాగేసుకుంటారు అన్నట్టు కొంచెం అదొక ఇష్యూలా అయింది. తర్వాత రాము రాథోడ్ గారు కొంచెం తర్వాత లోపలికి వస్తాను నేను సారీ చెప్ సారీలా చెప్పారు అని సారీ అట్లా లాక్కుండా ఉండాల్సింది అన్నట్టు దాని గురించి చెప్పారు. తర్వాత పవన్ కళ్యాణ్ మనీష్ ఇద్దరు కుకింగ్ దగ్గర తనుజ తనుజ ఉన్నారు కదా, తనుజ గారు కుకింగ్ బాగా చేసినందుకు మన పవన్ కళ్యాణ్ గారును మా మనీష్ గారు ఇంప్రెస్ అయ్యి తన తనకి కాఫీ ఇచ్చారన్నమాట. కాఫీ ఇవ్వటం అంటే కాఫీ పౌడర్ ఇచ్చారు. సో ఇంప్రెస్ చేసినందుకు ఓకే. తర్వాత ఏమైంది, మన శ్రీజ గారు వాషింగ్ వాషింగ్ వాషింగ్కి తను మానిటర్ చేస్తూ ఉంటారు కాబట్టి వాషింగ్ చేసేది ఎవరు, రాము రాథోడ్ గారు. రాము రాథోడ్ గారు వాషింగ్ చేస్తుంటే దగ్గరుండి వాష్ చేయిస్తున్నారు అనమాట. పవన్ కళ్యాణ్ అండ్ మంచి మనీష్ ఇద్దరు ఓకే. తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ పెద్ద ఇష్యూ జరిగింది. ఇక్కడ ఇష్యూ పెద్ద ఇష్యూ ఏంటంటే మన ఫ్లోరా గారు ఉన్నారు కదా, ఫ్లోరా గారికి సంజన గారికి పెద్ద ఇష్యూ అయింది. ఫ్లోరా గారు మామూలుగా వర్క్ ఏంటి, బాత్రూమ్స్ క్లీన్ చేయటము, బాత్రూమ్స్ అన్ని క్లీన్గా ఉన్నాయి లేదా ఎప్పటికప్పుడు వన్ వీక్ ఈ వన్ వీక్ అంతా ఫ్లోరా గారు వాష్రూమ్స్ క్లీన్ క్లీన్గా ఉంచాలన్నమాట. సో దాన్ని మానిటర్ చేస్తుంది ఎవరు, మన పవన్ కళ్యాణ్ గారు దాన్ని మానిటర్ చేస్తున్నారు, ఆర్మీ పవన్ కళ్యాణ్. సో ఇక్కడ ఇష్యూ ఏమొచ్చిందంటే సంజన గారు వాష్ చేసి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తన షాంపూస్ తన బాటిల్స్ అవన్నీ బాత్రూంలో కింద కింద పెట్టి వచ్చేస్తున్నారు అనమాట. ఆ ఫ్లోరా గారు అది రేస్ చేస్తూ సంజన గారు అలా పెట్టద్దు, తీసి ర్యాక్స్లో వేరే మనకి ర్యాక్స్ ఉన్నాయి కదా ఆ ర్యాక్స్లో పెట్టమన్నట్టు చెప్పారు. లేదు నేను అట్లా పెట్టను, పద్దాక లోపలికి వెళ్తాము, లోపలికి వెళ్ళిన తర్వాత వాషింగ్ మర్చిపోతాం తీసుకెళ్ళటం బాటిల్స్, అప్పుడు ఇబ్బంది అయ్యింది కదా ఎవరిని అడుగుతాము తలుపు తీసి అట్లాగా అన్నట్టు చెప్పారు. దానికి అందరూ హౌస్ మేట్స్ అందరూ సంజన గారిని రాంగ్ పట్టారు. తర్వాత పవన్ కళ్యాణ్ కోపం వచ్చేసేసి స్టాండ్ తీసుకొని లేదు మీరు ఖచ్చితంగా పెట్టాల్సిందే, లేకపోతే అది అందరికీ నెగిటివ్ అయ్యిద్ది అన్నట్టు చెప్పారన్నమాట. సో ఈ ఇది అయింది. ఈ ఇష్యూ అయిపోయిన తర్వాత షాంపూ ఇష్యూ అయిపోయింది. శ్రీజ సంజన అని ఈ ఈ గోల్ ఏమైందంటే మన దమ్ము శ్రీజ గారు ఉన్నారు కదా, దమ్ము శ్రీజ గారు సంజన గారిని మీరు ఫోటో ఫోటోస్ కోసం ఇదంతా చేస్తున్నారా అన్నట్టు అనేటప్పటికి బాగా కొంచెం సంజన గారు దాన్ని సీరియస్గా తీసుకున్నారు. నేను ఫొటోస్ గురించి ఏం చేస్తాను అన్నట్టు అట్లా అట్లాగా కొంచెం ఇష్యూ అయింది. తర్వాత ఏమైందంటే తనుజ గారు బనానా దొంగిలించి దొంగిలించి తింటున్నారు అన్నమాట. ఎవరో తింటున్నారు, భరణి గారు భరణి గారు ఉన్నారు కానీ తినట్లేదు. తనుజ గారు ఇమాన్యులు రీతు చౌదరి దొంగతనంగా తింటున్నారు. ఈ తనుజ గారు బనానా తీసుకొచ్చి ఇమాన్యులు పక్కకు పిలిచి తిను అన్నట్టు ఇస్తే అది చౌదరి గారును అదే రీతు చౌదరిని మన ఇమాన్యులు కలిసి తిని ఆ తొక్కను తీసుకెళ్ళి డస్ట్బిన్లో కనబడకుండా డస్ట్బిన్లో వేసేసారన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మొదలైంది అసలైన అసలైన ఆట ఇప్పుడు మొదలైంది. ఫస్ట్ వీక్ నామినేషన్ స్టార్ట్ అయింది నిన్న, అది నైట్ జరిగింది నిన్న సంజన గారిని నామినేట్ చేయడం. ఇవాళ ఏం చేశారంటే ఫస్ట్ వీక్ నామినేషన్స్ ఏం జరిగినాయి అంటే బిగ్ బాస్ ఒక గేమ్లో పెట్టాడు. ఏం పెట్టాడు అనమాట అంటే ఒక నెట్ లాగా ఒకటి క్రియేట్ చేశాడు కింద నుండి ప్లస్ సింబల్లో. సో ఒకళ్ళు ఇటు ఒకళ్ళు ఇటు వెళ్ళి మధ్యలో ఒక హ్యామర్లో పెట్టారన్నమాట. ఆ హ్యామర్ ఎవరైతే తీసుకుంటారో తీసుకొని నామినేట్ చేయాలి. హ్యామర్ ఎవరు తీసుకున్నారో వాళ్ళు వేరే వాళ్ళు నామినేట్ చేయాలి. ఓడిపోయిన వాళ్ళు ఆటోమేటిక్గా నామినేషన్స్లోకి వెళ్ళిపోయినట్టే, ఓకేనా. సో ఇక్కడ ఏం చేశారంటే బిగ్ బాస్ అసలు బేపచ్చమైన ఆఫర్లు అంతా మన కామనర్స్కి ఇస్తున్నారు, ఓనర్స్కే. కానీ ఇక్కడ కూడా ఒక స్ట్రాటజీ ఉంది, ఒక స్ట్రాటజీ ప్లే చేయాలి. ప్లే అది బాగా ఎవరు ప్లే చేశారంటే ఓనర్సే బాగా బాగా ప్లే చేశారు. కామనర్స్కి బాగా ఈ అగ్ని పరీక్ష యూజ్ అయిందనమాట. అగ్ని పరీక్షలో బేభత్సంగా వాళ్ళు గేమ్స్ అన్ని స్ట్రాటజీస్ అన్నీ అలవాటు పడ్డారు కాబట్టి బిగ్ బాస్ హౌస్లో కూడా అవి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎట్లా అంటే ఇక్కడ మనకి గేమ్ పెట్టారు. ఏం పెట్టారంటే ఓనర్స్కి మాత్రమే ఎలిమినే ఈ గేమ్ ఆడే పని లేదు, వాళ్ళు అసలు ఎలిమినేషన్ లేరు. ఓన్లీ ఈ టెనెంట్స్ అంటే ఈ సెలబ్రిటీస్ వరకు వాళ్ళకి మాత్రం ఈ గేమ్ ఉంది. వాళ్ళు వాళ్ళే నామినేట్ చేసుకోవాలి, వాళ్ళే ఎవరు గెలుస్తారో వాళ్ళే ఉన్న వాళ్ళు నామినేట్ చేసుకోవాలి. ఎవరిని? టెనెంట్స్నే, ఈ ఓనర్స్ని కాదు నామినేట్ చేసేది. సో ఇక్కడ ఒక బిగ్ బాస్ ఏం చెప్పంటే గెలిచిన వాళ్ళు ఒకళ్ళని నామినేట్ చేస్తూ ఒక రీజన్ చెప్పాలి. ఆ రీజన్ కరెక్ట్ అయితే చెప్పి ఆ హ్యామర్ని ఉన్న ఓనర్స్లో ఎవరికైనా ఒకరికి ఇవ్వాలన్నమాట. ఆ ఇచ్చిన వాళ్ళు ఆ రీజన్ కరెక్ట్గా అనిపిస్తే ఆ నామినేట్ని పాస్ చేయొచ్చు, ఓకే చేయొచ్చు. లేదు ఇంకొక పర్సన్ కూడా నామినే ఆ రీజన్ కరెక్ట్గా అనిపించలేదు అని చెప్పి వేరే వాళ్ళని కూడా నామినేట్ చేయొచ్చు ఇక్కడ. సో ఇది ఓనర్స్కి ఒక మంచిగా అనిపించింది. ఓనర్స్ వరకు బిగ్ బాస్ ఏదో చేస్తున్నాడు అన్నట్టు సెలబ్రిటీస్కి మాత్రం బాగానే అయిందనమాట. సో ఫస్ట్ ఈ గేమ్ ఎవరు స్టార్ట్ చేశారంటే బిగ్ బాస్ చెప్పాడనమాట. తనుజాని రీతు చౌదరిని ఆ గేమ్ ఆడమన్నట్టు చెప్పారు. అప్పుడు ఆడుతున్నప్పుడు ఏమైంది, వీళ్ళిద్దరూ క్రాస్ క్రాస్ ఇలా నెట్లో ఉండి అటు ఇటు వెళ్తారు కదా, క్రాస్ అవుతున్నప్పుడు తనుజాకి హెడ్ ఇంజరీ అయిందనమాట. తనుజాకి కాదు, మన చౌదరి గారికి, రీతు చౌదరి గారి హెడ్ ఇంజరీ అవ్వగానే వెంటనే Bigg Boss store store room దగ్గర రమ్మన్నారు. అక్కడ అక్కడ తన కట్టు కట్టారు. ఇక్కడ కొంచెం ఇష్యూ అవుట్ అయింది. ఏమైంది, ఇక్కడ ఇష్యూ అవుట్ అయింది. తనకి దెబ్బ తగలడం వల్ల కొంచెం తనుజ గారు కొంచెం ఫీల్ అయ్యి కొంచెం కొంచెం ఫీల్ అయ్యారు. నా నేనేమి నేనేం చేయలేదు, తను తను చెయ్యి అడ్డు పెట్టడం వల్లే తను తగిలిందేమో అన్నట్టు అన్నారు. సో అయిపోయింది. సో అయిపోయిన తర్వాత తనుజ గారు ఎవరిని నామినేట్ చేశారు? సంజన గారిని నామినేట్ చేశారు. దేనికి నామినేట్ చేశారంటే ఆల్రెడీ దేనికి నామినేట్ చేశారు, వాష్రూమ్స్ ఇష్యూ ఒకటి జరిగింది కదా ఇందాక మనం మాట్లాడుకున్నామే. సో వాష్రూమ్ ఇష్యూ ఇష్యూ గురించి తనుజ గారు సంజన గారు నామినేట్ చేసి హ్యామర్ ఎవరికి ఇచ్చారనమాట, హ్యామర్ పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. ఆర్మీ పవన్ కళ్యాణ్ ఇస్తే ఆ ఆర్మీ పవన్ కళ్యాణ్ అవును తను చెప్పిన రీజన్ కరెక్ట్గానే అనిపించింది అని చెప్పి దాన్ని నామినేషన్స్కి ఓకే చేశారు. సో ఇప్పుడు ఏమైందంటే తనుజ గారితో పా తనుజ గారు గెలవటం వల్ల ఆటోమేటిక్గా మన రీతు చౌదరి గారు ఓడిపోవటం వల్ల ఆటోమేటిక్ నామినేట్లోకి వెళ్ళారు. తనుజ గారు వాళ్ళు మన సంజన గారిని నామినేట్కి చేశారు కాబట్టి ఇద్దరు ఇద్దరు నామినేషన్లోకి వెళ్ళిపోయినట్టు అనమాట. తర్వాత బిగ్ బాస్ ఏం చేశారంటే రాము రాథోడ్ రాము రాథోడ్ గారికి సృష్టి వర్మ గారికి, అంటే ఇద్దరు డ్యాన్సర్స్ కదా, ఇద్దరు ఆల్మోస్ట్ యూట్యూబ్ తనేమో మూవీలో డ్యాన్సర్, తనేమో మన రాము రాథోడ్ గారేమో యూట్యూబ్ డ్యాన్సర్. సో వీళ్ళిద్దరు యాక్టివ్గా ఉంటారు కదా అన్నట్టు ఇద్దరికి కలిపి ఈ టాస్క్ మళ్ళీ చేయమని చెప్పారు. సో వీళ్ళిద్దరు ఎవరికి విన్నారు, మన సృష్టి సృష్టి వర్మ గారు ఓడిపోయారు, రాము రాథోడ్ గారు గెలిచారు. గెలిచిన తర్వాత రాము రాథోడ్ డైరెక్ట్గా సుమన్ గారిని నామినేట్ చేశారు. సుమన్ గారిని నామినేట్ చేస్తూ ఏం చెప్పారు, నామినేట్ చేసి మీరు అంత యాక్టివ్గా అనిపించలేదు, అంత యాక్టివ్గా అందరితో ఉండట్లేదు అన్నట్టు అని ఆ హ్యామర్ తీసుకెళ్ళి మన మాస్క్ మ్యాన్ ఉన్నాడు కదా హరీష్, మొహం మీద కొట్టినట్టు మాట్లాడతారు, తనకి ఇచ్చాడనమాట ఆ హ్యామరు. తను కూడా ఏం చెప్పాడంటే, సార్ మీరంటే నాకు I love you చాలా ఇష్టం, మీరంటే నాకు ఇష్టం, I love you so much అన్న అని చెప్తూ, మీరు అంత యాక్టివ్గా అందరితో మింగిల్ అవ్వట్లేదు, ఆల్మోస్ట్ అందరూ బాగానే ఉంటున్నారు, మీరు అంతగా యాక్టివ్గా ఉండట్లేదు, ఈ హౌస్కి అంతగా సెట్ అవ్వరేమో అన్నట్టు చెప్పాడు. సో యాక్టివ్గా లేరు అన్నట్టు చెప్పి ఇంకా నామినేట్ కన్ఫర్మ్ చేశారన్నమాట. ఇక్కడ మళ్ళీ బిగ్ బాస్ ఏం చేశారంటే పవన్ కళ్యాణ్ని హరీష్ని సెలెక్ట్ చేసి ఎవరినైనా ఇద్దరిని మీరే గేమ్కి సెలెక్ట్ చేయండి అన్నంటే వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకొని ఇద్దరు పేర్లు చెప్పారు. ఏమని చెప్పారు, ఇమాన్యుల్ పేరును భరణి గారి పేరు చెప్పారు. ఇమాన్యుల్కి భరణి గారికి ఏం చెప్పారంటే, ఇమాన్యుల్ కొంచెం ఎంగేజ్, భరణి గారు కొంచెం ఓల్డ్ ఏజ్ అయినా సరే ఫిట్గా ఉంటారు కాబట్టి సో ఇద్దరికి పెడితే సూట్ అవుతుంది అన్నట్టు వాళ్ళిద్దరికి పెట్టారన్నమాట. వాళ్ళిద్దరికి గేమ్ పెడితే ఏమైంది, భరణి గారు గెలిచారు యాజ్ యూజువల్గా, ఎందుకంటే భరణి గారు కొంచెం ఫిట్గా ఉన్నారు, అట్లాగా భరణి గారు గెలిచారు. భరణి గారు గెలిచి సంజన గారిని నామినేట్ చేశారు. సంజన గారు నామినేట్ చేశారు. సంజన గారు నామినేట్ చేసి రీజన్ ఏం చెప్పారు, అదే ఆ ఇష్యూ ఆ ఇష్యూ ఆ ఇష్యూ గురించి చెప్పారు. ఏది బాత్రూమ్ ఇష్యూ ఆల్రెడీ జరిగింది కదా, ఇంకా అందరూ ఆ బాత్రూమ్ ఇష్యూ గురించే రేస్ చేశారు. చేసిన తర్వాత ఆ హ్యామర్ తీసుకెళ్ళి దమ్ము శ్రీజకి ఇచ్చారు. ఎవరు, భరణి గారు. దమ్ము శ్రీజకి భరణి గారు ఇచ్చిన తర్వాత ఏమైందంటే, దమ్ము శ్రీజ తెలిసిందిగా ఆల్మోస్ట్ బాగా ఇంటెలిజెంట్గాను కొంచెం స్ట్రాటజిక్గా ఆడుతుంది. ఆల్రెడీ సంజన గారు ఆల్రెడీ నామినేట్లో ఉన్నారు. మనం ఇప్పుడు వేసినా సరే నామినేషన్స్ నామినేషన్ మనం ఇప్పుడు నా సపోర్ట్ చేసినా చేయకపోయినా ఆల్రెడీ నామినేట్లో ఉన్నారు కాబట్టి దమ్ము శ్రీజ తెలివిగా ఏం చేసింది, శ్రీజ గారు సంజన గారు ఓకే కానీ నాకు తను తను ఓకే కాదు, నాకు తనుజ గారు నామినేషన్ అని చెప్పి తనుజ మీద నామినేషన్ వేస్తూ రీజన్ ఏం చెప్పారు, మాకు నచ్చిన ఫుడ్ చేయట్లేదు, తనకు నచ్చిన తన ఫుడ్ చేసుకుంటుంది, that cooking చేసినప్పుడు చిరాగ్గా పెట్టి ఫేస్ చిరాగ్గా కుకింగ్ చేస్తుంది అన్నట్టు చెప్పారు. దానికి రీతు చౌదరి ఇంజనీర్ అండ్ మళ్ళీ తర్వాత రీతు చౌదరి ఇంజనీర్ గురించి కూడా అక్కడ అక్కడ ఎత్తుతూ నామినేట్ చేశారు ఆ రీజన్ చెప్పి. ఇదంతా ఇప్పుడు నేను చెప్పి ఇదంతా ఏంటి, ఇప్పుడు భరణి గారి ఇమాన్యుల్ గురించి ఇదంతా లైవ్లో చూసింది అనమాట, ఎపిసోడ్లో ఉండదు, ఇవాళ నైట్కి వచ్చే ఎపిసోడ్లో ఉంటుంది. సో ఇక్కడ పెద్ద ఇష్యూ పెద్ద ఇష్యూ జరిగింది. ఏం జరిగింది, మొత్తం అంతా మొత్తం అంతా అందరూ కలిపి మన తనుజ గారి మీద పడిపోయారు. ఎవరో house mates, only Pawan Kalyan, army Pawan Kalyan and మా మర్యాద మనీష్ తప్ప మిగతా నలుగురు ఓనర్స్ తనుజ మీద నువ్వు సరిగ్గా ఫుడ్ వండట్లేదు, మీకు నచ్చింది వండుకుంటున్నావు అన్నట్టు ఇక అంతా పెద్ద రచ్చ రంబోలు అయిపోయింది. తర్వాత తనుజ గారు బాగా వాష్రూమ్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అక్కడ అక్కడ అపోజ్ చేశారు, కొంచెం అందరినీ అట అందరికీ ఆన్సర్ చేశారు, కానీ పక్కకి వెళ్ళి ఏడ్ చేశారు, అందరూ నా మీద ఏంటి ఇట్లా అయిపోయారు, ఏంటి నేను కష్టపడి ఫుడ్ చేశాను కదా అది ఇది అన్నట్టు. తర్వాత తనుజ ఇదంతా అయిపోయింది కదా, మనం చెప్పారు అంతా ఓకే. తనూజ అందరికీ ఆన్సర్ చేసింది, అందరికీ ఆన్సర్ చేసింది, కానీ వర్కౌట్ అవ్వలా. అందరు నెగిటివ్ తనూజ చేసేసారు. చేసేటప్పటికి బాగా హర్ట్ అయిపోయి బాగా బాగా ఏడ్చింది. అది నాకేమనిపించింది అంటే తనూజ గారు అలా అంతగా ఏడవలసిన అవసరం లేదేమో, ఎందుకంటే ఆల్రెడీ ఆడియన్స్ చూస్తున్నారు ఏం జరుగుతుందో, ఎందుకు అంతగా ఏడవడం లేదో, అదేదో ఎమోషనల్ సీన్ చేయడం చేద్దాం అన్నట్టు నాకైతే అనిపించింది. మీకేమనిపించింది చూడండి, చూ మీరు కామెంట్లో పెట్టండి. ఇక్కడ మళ్ళీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు డెసిషన్ తనుజ, ఇక్కడ ఒకటి జరిగింది. ఏం జరిగిందంటే మళ్ళీ సుమన్ గారిని ఫ్లోరా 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 గారు ఉన్నారు కదా, ఫ్లోరా గారిని సుమన్ గారిని మళ్ళీ గేమ్ ఆడమని చెప్పారు. గేమ్ ఆడితే ఎవరు గెలిచారు? సుమన్ గారు సూపర్గా ఆడారనమాట. మన ఇప్పుడు ఇందాక యాక్టివ్గా లేరు అది ఇది అన్నట్టు మాట్లాడుకున్న మాట చెప్పారు కదా నామినేషన్స్లో. సార్ ఇప్పుడు ఇప్పుడు ఆడిన గేమ్ బట్టి తను ఎంత యాక్టివ్గా ఉంటాడు అన్నది అర్థమైంది. ఎందుకంటే ఫ్లోరా గారు కూడా ఏమీ కొంచెం యాక్టివ్గా లేకుండా కదా, ఫ్లోరా గారు కూడా ఫుల్ యాక్టివ్గా అసలు చాలా బాగా ఆడారు. కాకపోతే ఇక్కడ సుమన్ గారు కొంచెం కొంచెం ఒక టూ సెకండ్స్ ముందు ఉన్నారు కాబట్టి తనకి సుమన్ గారు గెలిచారు. సుమన్ గారు ఏం చేశారంటే సంజన గారిని నామినేట్ చేశారు. సుమన్ గారు గెలిచి సంజన గారు నామినేట్ చేసి హ్యామర్ తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారు? ప్రియా గారికి ఇచ్చారు. ప్రియా గారు అప్పుడు ఏం చేశారంటే సంజన గారు ఆల్రెడీ నామినేట్లో ఉన్నారు కాబట్టి ప్రియా కూడా స్ట్రాటజీ స్ట్రాటజీస్ అప్లై చేయటమే కావాలి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఓనర్స్ అంటే కామనర్స్ అయితే కరెక్ట్గా స్ట్రాటజీ అప్లై చేస్తున్నారు అబ్బా. సెలబ్రిటీస్ ఏదో డమ్గా గేమ్ ఆడుతున్నారు తప్ప స్ట్రాటజీస్ అయితే ఎవరు కరెక్ట్గా అప్లై చేయలేదు. కానీ ప్రియా వచ్చి సంజన ఆల్రెడీ నామినేషన్ ఉంది కాబట్టి అవసరం లేదు, అందుకని ఏం చేసిందంటే తీసుకెళ్ళి రాము రాథోడ్ని నామినేట్ చేసింది. రాము రాథోడ్కి ఏమని నామినేట్ చేసింది? రూల్ బ్రేకింగ్స్ గురించి మాట్లాడావు నువ్వు, అలా అయితే మేము ఫుడ్ మీకు ఎందుకు ఇచ్చాము, బిగ్ బాస్ వద్దన్నా సరే బనానాస్ యాపిల్స్ బనానాస్ ఏవైతే ఉన్నాయో ఫ్రూట్స్ బిస్కెట్ ప్యాకెట్స్ మీకు తీసుకొచ్చి ఇచ్చాం కదా, మేము మేము రూల్స్ గురించి అప్పుడు మాట్లాడారు కదా, మేము నోటి దగ్గర ఫుడ్ పెట్టుకుంటున్నప్పుడు రూల్స్ బ్రేకింగ్ అన్నట్టు మాట్లాడాము అన్నట్టు అని చెప్పి ఆ పాయింట్ చెప్పి నామినేట్ చేసింది. చాలా బాగా అనిపించింది కరెక్ట్గా. ఇక్కడ ఎక్సెప్ట్ బర్నీ గారు తప్ప టెనెంట్స్ టెనెంట్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ నామినేషన్కి వెళ్ళారు. ఇక్కడ స్ట్రాటజీ ఎవరు అప్లై చేశారు? ఇక్కడ స్ట్రాటజీ అప్లై చేసింది మన ఓనర్సే, అంటే కామనర్స్. కామనర్స్ పక్కా స్ట్రాటజీ అప్లై చేశారు. ఎట్లా అంటే ఓన్లీ ఇద్దరే హ్యామర్ తీసుకోకుండా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే హ్యామర్ ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వాళ్ళు కూడా నామినేట్ వాళ్ళు వాళ్ళు కూడా నామినేషన్లోకి వెళ్తారు, డేంజర్ జోన్లో ఉన్నట్టే. నామినేషన్ ఏంటంటే డేంజర్ జోన్లో ఉన్నట్టే. ఇక్కడ బిగ్ బాస్ ఒక బర్నీ గారికి ఒక ఆఫర్లా ఇచ్చారు, ఆఫర్లో కదా ఒక పవర్ ఇచ్చారన్నమాట. హ్యామర్ తీసుకోకుండా ఉన్న ఇద్దరు ఎవరు? డెమాన్ పవను, మన మర్యాద మనీష్ గారు. ఈ మర్యాద మనీష్ డెమాన్ పవన్లో ఇద్దరులో ఎవరినో ఒకరు నామినేట్ చేయమని అంటే నామినేట్ చేయమని చెప్పారు. దీనికన్నా ఒకటి ముందు ఒకటి జరిగింది. ఏం జరిగిందంటే ఇమాన్యుల్ గారు ఇమాన్యుల్కి పక్కన మన ఎవరితోని ఇది సుమన్ గారు సుమన్ సుమన్ గారు వీళ్ళతో మాట్లాడుతూ అంటూ ఉంటారన్నమాట, అసలు వాళ్ళు సూపర్ స్ట్రాటజీ ఆడారు కామనర్స్, మనం అనుకున్నాం మనం ఇంకా సరిగ్గా గేమ్ స్టార్ట్ చేయాలి మన, కానీ వాళ్ళు గేమ్ ఆడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మనల్ని ఒకరిని తప్ప అందరినీ నామినేషన్లో పెట్టారు, మనం మాత్రం హ్యామర్స్ అందరికి ఇచ్చాము, అందరికి ఇవ్వడం వల్ల ఒకరికి అనుకోని మన పేరు అనుకొని ఇచ్చుంటే మిగతా వాళ్ళందరూ కూడా డేంజర్ జోన్లోకి వచ్చారు నామినేషన్లోకి. కానీ ఇప్పుడు ఓన్లీ ఇద్దరు వరకే వచ్చారు, వాళ్ళు కరెక్ట్ గేమ్ ఆడుతున్నారు అన్నట్టు ఇమాన్యుల్ బాగా బాగా గెస్ చేశాడు ఇమాన్యుల్. సో బర్నీ గారు ఓకే పవర్ ఇచ్చారు కదా బిగ్ బాస్, ఏమి ఇచ్చారు ఆ ఇద్దరులో ఎవరు మంచి మన మర్యాద మనీషును మన డెమన్ పవన్లో ఎవరినో ఒక నామినేట్ చేయమంటే నాకు ఇద్దరు బాగానే అనిపించారు, కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ తినైతే హండ్రెడ్ పర్సెంట్ తను, ఎందుకంటే తను మా ఎవరు మర్యాద మనీషు ఉన్న మాటల్లోని మంచిగా అనిపిస్తుంది నాకు, తను ప్లీజింగ్గా ఉన్నట్టు నాతో మంచిగా నాతో కదా అందరితో అలా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు అనిపించింది. సో నాకు తనకన్నా నువ్వు నామినేషన్లోకి వెళ్తే నువ్వు నామినేషన్ అని చెప్పిన అన్నట్టు డెమన్ పవన్ని నామినేషన్ సెలెక్ట్ చేశారు. డెమన్ పవన్ లేదు నేను అందరితో బాగానే ఉన్నాను, మీతో కూడా బాగానే ఉన్నాను, నేనేమి అంత యాటిట్యూడ్లాగా ఏం లేను అంటే లేదు నాకు కొంచెం యాటిట్యూడ్గా అనిపించింది అన్నట్టు మన బర్నీ గారు చేశారన్నమాట. ఇదంతా నేను లైవ్ చూసా, లైవ్లో జరిగింది ఇదంతా. కానీ ఇక్కడ మనం ఎప్రిషియేట్ చేయాలి ఎవరిని, మన ఓనర్స్ని, అంటే కామనర్స్ అనమాట. కామనర్స్ పక్కా స్ట్రాటజీతో అందరినీ తీసుకెళ్ళి నామినేషన్లో పడేశారు. కానీ ఇక్కడ సెలబ్రిటీస్ వీళ్ళ టెండెన్సీ వీళ్ళు ఏం స్ట్రాటజీ ఆడాల, డంబుగా ఏదో హ్యామర్స్ ఇచ్చేసారు, వీళ్ళే వీళ్ళ వీళ్ళే కొట్టేసి వచ్చారన్నమాట. మీరే మీరు కొట్టేసామంటే మిగిలిన వాళ్ళతో మేము ఆడుతా ఉన్నట్టు వారస్ కరెక్ట్ స్ట్రాటజీ యూజ్ చేశారు. వాళ్ళ వాళ్ళే వెళ్ళిపోతారు నామినేషన్స్లోకి, వెళ్ళిపోయి వాళ్ళే వెళ్ళిపోతారు కాబట్టి వన్ మిగిలిన వాళ్ళతో వీళ్ళు ఆడతారు, వీళ్ళందరూ కలిసికట్టుగా ఆడుతున్నారు. కరెక్ట్ స్ట్రాటజీ ఓనర్స్ యూజ్ చేశారన్నట్టు మన అగ్ని పరీక్ష అన్నది కరెక్ట్గా యూజ్ అయింది కామనర్స్కి. సో ఇవాళ ఎపిసోడ్ కూడా చూసి నేను సాయంత్రం రివ్యూ చేస్తాను మళ్ళీ నైట్కి. సో ఈ వీడియో నీకు నచ్చినట్టయితే, నేను అనుకున్నవి కూడా మీకు అనిపించినట్టయితే కామెంట్స్లో తెలియజేయండి. లేకపోతే నేను ఏమైనా తప్పుగా అనాలిసిస్ చేసి ఉంటే మీరు దాన్ని చెప్పండి నాకు, నేను దాన్ని బట్టి నేను మంచిగా ఇంకా అనాలిసిస్ చేయాలంటే చేస్తాను. So love you, thank you.